కర్నూలు జిల్లా గోనెగండ్ల ప్రభుత్వ కళాశాల విద్యార్థులు రాయలసీమ న్యాయ విద్యార్థి సమైక్య జిల్లా అధ్యక్షుడు జిఎస్ పాండు ఆధ్వర్యంలో కలకత్తాలోని పీజీ ట్రైనీ డాక్టర్ మౌమితను హింసించిన నిందితులను కఠినంగా శిక్షించాలని శాంతియుతంగా నిరసన చేపట్టారు. మౌమిత హత్య కేసులో అసలు నిందితులను కూడా పట్టుకోవాలని, వారికి కూడా శిక్ష విధించాలని జిఎస్ పాండు కోరారు. నేరస్తులపై శిక్షలను వెంటనే అమలు పరచాలని, లేకుంటే భారతదేశంలోని మహిళలపై మరిన్ని అఘాయిత్యాలు పెరిగే అవకాశం ఉందన్నారు. దీని వెనుక రాజకీయ కోణం ఉందని, అక్కడ జరిగిన సంఘటనలను మాయం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. బాధ్యులైన వారిపైన కఠిన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని, వైద్య వృత్తి చేసే వారికి రక్షణగా చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు.
భారతదేశంలోని ప్రముఖ నగరమైనటువంటి కోల్కతా నగరంలో ఆగస్టు తొమ్మిదవ తారీఖున ఆర్జీకార్ అనేటువంటి మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ ఆవరణంలో P G student doctor Moumita doctor Moumita తన హాస్పిటల్ విధులను నిర్వర్తించుకొని రాత్రి టైంలో విశ్రాంతి తీసుకోవడం కోసం సెమినార్ హాల్లో నిద్రిస్తుండగా కొంతమంది దుండగులు అతి కిరాతకంగా రేప్ చేసి ఆమెని హత్య చేయడం జరిగింది. ఇదే విషయాన్ని హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళు డాక్టర్ మౌమిత యొక్క తల్లిదండ్రులకు ఇది ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేశారు. అదేవిధంగా ఆ అమ్మాయి చాలా దారుణ దారుణంగా చనిపోయి ఉంది. ఆ అమ్మాయి యొక్క పరిస్థితి చూస్తే ఎవరైనా కానీ దాన్ని ఆత్మహత్యగా వర్గీకరించడానికి పాసిబిలిటీ ఉండేది కాదు. ఖచ్చితంగా ఆ అమ్మాయి పైన గ్యాంగ్ రేప్ జరిగిందని, ఆ అమ్మాయిని హత్య చేశారని చెప్పేసి ఆ పేరెంట్స్ వచ్చేసి స్టేషన్ లో కంప్లీట్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర పోలీసుల మీద నమ్మకం లేని పక్షంలో తల్లిదండ్రులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి ఖచ్చితంగా సిబిఐ ద్వారా ఇంటరాగేషన్ చేయాలని చెప్పేసి సిబిఐని కోరడం జరిగింది. ఈ కేసులో సిబిఐ ఎంటర్ చేసిన తర్వాత ఆ అమ్మాయి యొక్క హత్యను ఆత్మహత్య కాదు, ఇది ఖచ్చితంగా దీన్ని హత్య అని చెప్పేసి తేల్చడం జరిగింది. ఆ అమ్మాయి యొక్క డెడ్ బాడీని పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఆ అమ్మాయి యొక్క శరీరంలో నూట యాభై గ్రాముల స్పెర్మ్ ఉందని చెప్పేసి ఒక డాక్టర్ లైవ్ లోకి వచ్చి మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయి శరీరంలో నూట యాభై గ్రాముల స్పెర్మ్ ఉందంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి మీద ఖచ్చితంగా పది మందికి పైగా అత్యాచారం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మీడియా రిపోర్టర్లు మరియు న్యూస్ కథనాలు కూడా వస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం వీటన్నిటిని కూడా తారుమారు చేసే ఉద్దేశంతో, కేసు పక్కదారి పట్టించే ఉద్దేశంతో, ఉద్దేశపూర్వకంగా నిందితులను కాపాడాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దీని అంతటిని నిరసిస్తూ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా విద్యార్థి సంఘాల తరపున పశ్చిమ బెంగాల్ దీన్ని ఉద్దేశించి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలని, ఆ బాధిత కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాల తరపున కూడా మేము పోరాటం చేస్తున్నాం. నా పేరు P Pandurangudu, Rayalaseema law student federation, Gonegandla, Kurnool district.